Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. అండ్ ఈ సంత అయితే early morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సేద్యపు ఎద్దులు అయితే రెండు జతలు అయితే ఒకరివే అనమాట. సో వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. సో ఏం రేటు చెప్పినారు అనేది అయితే కనుక్కుందాం. ఇవేం చెప్పినావు?
ఇవా? 1,85,000.
1,85,000. పనులు అన్నీ అయినాయా?
అన్నీ రెండు రెండు పంటలు ఉన్నాయి సార్.
రెండు రెండు పనులు ఉన్నాయి. పని చేసినాయా?
పక్కా పని.
పక్కా పని. పొడిస్తే ఏమన్నా?
ఏమన్నా.
అవి మళ్ళీ దగ్గరవే కదా? నంబర్ చెప్పు.
99.
99.
122.
122.
50.
50.
230.
230. ఏం పేరు? భూపతి కదా? ఏమి ఒక జతనే పట్టుకున్నావు మళ్ళా?
చాలు ఇంక.
చాలా?
ఈ సీజన్లో వద్దు ఇంక. ఈ ఆన్ సీజన్ కదా ఇది.
కాదు, మళ్ళీ దగ్గరలో ఆడ లాస్ట్లో ఉంది కదా మీది?
షెడ్.
ఓ, చూసి మొన్న వద్దామనుకుంటే పని మీద పోతుండే. అట్టే అక్కడనే అయితే. అవేంత చెప్పినారు? ఏం కోడలు ఏం పట్టుకొచ్చలేరా?
అయితే అప్పుడు అయితే సీజన్లో అయితే పెద్ద పెద్ద వస్తాయి మా దిక్కు.
ఎంత కాడ మళ్ళీ ఇవి అడిగిరు ఎవరైనా?
1.50 కాడికి అడిగిరు.
1.50 కాడికి.
1.60 వస్తే మామూలు, మామూలు.
1.60 వస్తే ఇడుస్తాం ఇంకా.
జంపు ఇది వరకల్లా పోతుంది మాకు.
ఓ.
చూడు ఇది. లక్షలో Manna.
హాయ్.
నాకు చేతిలో పోతుంది చూడు, గిడ నిదానం పారబడుతుంది.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే అన్ని పళ్ళు వేసినాయంట. అండ్ అలాగే అవి ఒకటైతే 65కి అడిగినారంట ఒకదాన్ని, అవతల దాన్ని. సో మరి ఇవైతే గిడాలన్నీ అయితే బాగా పోయినాయంట, అన్ని పళ్ళు అయితే వేసినాయని అయితే చెప్తున్నారు. సో జత వచ్చేసి 1,30,000, అది 1,20,000 అట్లయితే చెప్తున్నారు. అండ్ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe అయితే చేసుకోండి.